AkaliKalamPillalu కథ. రచన పెనుమాక వసంత. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. బాబయ్య ధర్మం చేయండి, పుణ్యమొత్తాది బాబయ్య అన్న మాటతో ఎక్కడో ఈ గొంతు విన్నట్టు ఉందే అనుకుంటూ గుడిమెట్లు ఎక్కుతున్న భగత్ తల తిప్పి అక్కడ అడుక్కుంటున్న వాళ్ళ వైపు చూశాడు. వీళ్ళు పోయిన వారం స్టేషన్కి వచ్చిన వృద్ధ దంపతులు. అదేంటి, వాళ్ల కొడుకును తిట్టి వీళ్ళని చూసుకోమని చెప్పి పంపాను, మళ్ళీ ఇక్కడ ఉన్నారు అంటూ వాళ్ళ దగ్గరికి వచ్చి, అదేంటి తాత ఇక్కడున్నారు, మీ అబ్బాయితో మిమ్మల్ని ఇంటికి పంపాగా అని అడిగాడు. పోలీస్ డ్రెస్లో లేకపోవడం వల్ల భగత్ను గుర్తుపట్టలేదు వాళ్ళు. కొంచెం కిందికి వంగి వాళ్ళ వైపు చూస్తూ, నేను పోలీస్ ఇన్స్పెక్టర్ని, ఈ గుడి మెట్ల మీద ఎందుకు అడుక్కుంటున్నారు? పదండి, మిమ్మల్ని ఇంటి దగ్గర దింపుతాను. ఓ నువ్వా బాబు, దండాలు బాబు, మా కొడుకు తీసుకెళ్ళాడు కానీ మళ్ళా మామూలే, కూడు పెట్టరు. పోనీ మా పల్లెకి పోదామంటే ఆడ ఉన్న ఇల్లమ్మి వీడికే డబ్బిచ్చాము. మమ్మల్ని సుత్తాడని వీడికాడికి వస్తే తిండి పెట్టక సంపుతున్నాడు. మా ఊరికి పోలేక ఈడనే ఏదో ఒకటి చేద్దామంటే మా కాడ బలం లేదు. మా పక్కింటి ముసలామె మమ్మల్ని ఈడకు తెచ్చింది. తిట్లు ఈసడింపులు లేవు ఈడ అడుక్కుంటే. వచ్చిన సిల్లర్ డబ్బులతో బతుకుతున్నాము. ఈడనే హాయిగా ఉంది, పెసాదాలు పెడతారు. ఏదో పొట్ట గడిచిపోతున్నదిలే సారు. మా కొడుకు ఇంటికన్నా గుడికాడనే బాగుంది, మేం మీతో రాలేమయ్యా అంది సుబ్బమ్మ. తన జేబులో నుండి 100 కాగితం వాళ్ల బొచ్చెలో వేసి బాధగా గుళ్ళోకి వెళ్ళాడు. మరుసటి రోజు సుబ్బమ్మ కొడుకు నాగబాబును స్టేషన్కు పిలిపించాడు భగత్. ఏంది సార్ పిలిపించారు అన్నాడు నాగబాబు. మీ అమ్మా నాన్న ఇంట్లో ఉన్నారా? ఆ ఇంటికాడ ఉండారు. ఎందుకు సారు? సందేహంగా భగత్ వైపు చూస్తూ అన్నాడు. అప్పటికే అక్కడికి టీవీ రిపోర్టర్ వచ్చి ఆసక్తిగా తీస్తూ ఉంటే, ఇలాంటివి టీవీలో చూపిస్తే కొంతమందికైనా బుద్ధొస్తుంది, మీరేమో వీటి బదులు సినిమా యాక్టర్స్ తుమ్మారు దగ్గారు ఇలాంటివి చూపిస్తారు అని నాగబాబు వైపు చూపిస్తూ, వీళ్ళు అమ్మ అయ్యకు తిండి పెట్టకపోతే వాళ్ళు గుడి దగ్గర అడుక్కుంటున్నారు, ఇలాంటివి మీ టీవీలో చూపించండి అన్నాడు. వెరీ ఇంట్రెస్టింగ్ అంటూ కెమెరాను నాగబాబు వాళ్ళ వైపు తిప్పింది టీవీ రిపోర్టర్ సుమభాను. అవునా, వీళ్ళు ఎవరు అంటూ నిన్న సుబ్బమ్మ దంపతుల్ని గుడిమెట్ల మీద తీసిన ఫోటోను సెల్లో చూపించాడు. అదా, గుడి చూస్తామంటే మా పక్కింటి చిన్నమ్మతో పంపాను అన్నాడు నాగబాబు. మరి రాత్రి ఇంటికి వచ్చారా? ఆ వచ్చి ఇంట్లోనే ఉండారు అంటూ నాగబాబు నీళ్లు నములుతూ ఉంటే, కానిస్టేబుల్ లాఠీ తీసుకురా అన్న భగత్ మాట విని, రేత్రి రాలేదు, ఇప్పుడు పోయి తీసుకొస్తా అన్నాడు. ఇప్పుడు నువ్వేమీ తీసుకురావక్కర్లేదు, నువ్వున్న ఇల్లు ఖాళీ చెయ్యి, మీ అమ్మవాళ్ళు వచ్చి ఉంటారు అందులో, నువ్వెళ్ళి అద్దె కొంపలో ఉండు అన్నాడు భగత్. పిల్లలు గలవాణ్ణి ఈ పట్నంలో అద్దెలు బరాయించలేను, వాళ్ళని తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటా అన్నాడు భయంగా.
నువ్వింత త్యాగం చేయనక్కర్లేదు, ఇల్లు ఖాళీ చేయి. ముందు వాళ్ళ ఆధార్ కార్డు తెచ్చివ్వు. రేపటిలోగా ఇల్లు ఖాళీ చేయకపోతే మేమే వచ్చి నీ ఇంట్లోని గిన్నెలు చెంబు బయటపడేస్తాం అన్నాడు భగత్. అసలు ఆ ఇల్లు కొనుక్కోవడానికి డబ్బులు మీ అయ్యిచ్చినవే కదా, ఆయన డబ్బు కావాలి కానీ వాళ్లకు తిండి పెట్టవు. ఇల్లైనా ఖాళీ చేయి, లేదా నీకు ఎంత డబ్బు ఇచ్చారో అంతా వాళ్ళకివ్వు అన్నాడు భగత్. మా ఆయన కూలి పని నేను పాచి పని చేసి సంపాదించిన కొనుక్కున్న ఇంట్లో వాళ్ళెవరూ ఉండడానికి? నాగబాబు పెళ్ళాం కుమారి గొంతు పెద్ద చేసి అంది. మరి మీ అత్తామామ పల్లెలో ఇల్లు అమ్మిన డబ్బులు మీకు ఇచ్చారు కదా, మీరిక్కడ ఇల్లు కొనుక్కోవడానికి అన్నాడు భగత్. మాకు ఏడిచ్చారు? అన్నీ వాళ్ళ కూతుళ్లకు ఇచ్చారు, మాకు పైసా ఇవ్వలేదు అంది అక్కసుగా కుమారి. సరే ఆ లాఠీ ఇటు తీసుకురా కానిస్టేబుల్ అన్న భగత్తో, మీరు లాఠీ తెచ్చి భయపెట్టినా ఈడెవరూ భయపడేది లేదు, మేము అద్దెకు పోము, ఇల్లు ఖాళీ చేయం అన్న పెళ్ళాం వైపు చూసి, ఏం చేస్తారో చేసుకోండి, మేము ఆడి నుండి పోయేది లేదు అన్నాడు నాగబాబు. సరేలే, ఇప్పుడు కొత్త చట్టం వచ్చింది, తల్లిదండ్రులకు అన్నం పెట్టని పిల్లల్ని జైల్లో వేయమని. జైలుకెళ్తారో లేక ఇల్లు ఖాళీ చేస్తారో ఆలోచించండి అన్నాడు భగత్. నాగబాబు కుమారి ఆలోచించి, మేమే బయటకు పోతాం, ఆ ముసలోళ్ళని దానిలోనే ఊరేగమనండి, దా దిక్కులు సూతావే అంటూ మొగుడిని తీసుకుని బయటకు వెళ్ళింది కుమారి. ఇదంతా సిటీ కేబుల్లో వేస్తే అందరూ చూసి ఆశ్చర్యపోయారు. ఆస్తులు తీసుకుంటారు, తల్లిదండ్రులకు కూడు పెట్టరు, ఇలాంటి వాళ్ళని జైల్లో పెడితేనే బుద్ధి వస్తుంది, మిగతా వాళ్ళు ఇది చూసన్నా బాగుపడతారు, కలికాలం ఇది అని అందరూ నాగబాబును దుమ్మెత్తిపోశారు. వారంలోపు నాగబాబు ఇల్లు ఖాళీ చేస్తే ఆ ఇంట్లోకి సుబ్బమ్మను నారాయణను తెచ్చి చేర్చాడు భగత్. ఆ రేకుల ఇల్లు 2 పోర్షన్లు అవడం వల్ల ఒక పోర్షన్ అద్దెకు ఇచ్చి ఆ డబ్బులు సుబ్బమ్మకి ఇవ్వమని చెప్పాడు. నెలకు వృద్ధాప్య పెన్షన్ వచ్చేట్లు చేస్తానన్నాడు వాళ్లతో భగత్. మీ కూతురు రాజమ్మ ఇక్కడికి దగ్గరలోనే కదా ఉండేది, మిమ్మల్ని వచ్చి చూస్తుంది, ఏమీ దిగులు పడకండి అన్నాడు భగత్. అవును బాబు, అది వాళ్ళింట్లో ఉండమంటది, దానికి ఒక్క పైసా ఇచ్చింది లేదు, దాని ఇంట్లో కూకుని తినాలంటే బాగోదని ఊరుకున్నాం బాబు. బావు, నీ మేలు మర్చిపోలేము, ఏ తల్లి నిన్ను కన్నదో ఆమె సల్లంగా ఉండాలే. మాకు న్యాయం చేశావు, మాకింత కూడు గూడు ఏర్పాటు చేశావు, మా ఆయుష్ పోసుకుని నువ్వు చక్కగా ఉండాలి బాబు అన్నారు ఇద్దరూ కళ్ళనీళ్లు తుడుచుకుంటూ. ఇది మా డ్యూటీ, మళ్ళీ మీ కొడుకు వచ్చి గోల చేస్తే మాకు ఫోన్ చేయండి, లేకపోతే మీ అమ్మాయికి చెప్పినా నాకు చెప్తుంది అన్నాడు టోపీ సరిచేసుకుంటూ భగత్. మళ్ళీ సుమభాను వచ్చి అంతా వీడియో తీసుకెళ్ళింది. జీప్ డ్రైవర్ స్టార్ట్ చేస్తూ, చాలా మంచి పని చేశారు సార్ అన్నాడు. అదేమీ లేదు రమేష్, మా అమ్మా నాన్న చిన్నప్పుడే పోయారు, అందుకని ఇలాంటి వాళ్లకు సాయం చేస్తే మనసుకు ఏదో తృప్తి. మా అమ్మ పూలమాలలు కట్టి అమ్మేది, మా నాన్న కూరగాయలు అమ్మేవాడు. మా నాన్న ఎప్పుడూ అందరికీ మా వాడు పోలీస్ ఇన్స్పెక్టర్ అవుతాడని చెప్పేవాడు. మా నాన్న కోరిక తీరేసరికి వాళ్ళు లేరు. తిరుపతిలో మా అక్కకు పెళ్లి చేసుకుని వస్తున్న కారుకు యాక్సిడెంట్ అయి అందరూ చనిపోయారు. నేను కారులో ఖాళీ లేకపోతే వెనక కారులో ఉన్నాను. నా ముందే కారు కొండ లోయలోకి జారిపోయి తగలబడిపోవడం చూశాను. అప్పుడు నేను ఇంటర్మీడియట్ చదువుతున్నా. తర్వాత మా నాన్నమ్మ నన్ను చూసింది. అప్పుడు పోలీస్ పోస్టులు పడితే అప్లై చేసి కానిస్టేబుల్గా ఎన్నికై ఇప్పుడు ఈ స్థితికి వచ్చాను. ఇక్కడికి దగ్గరలో మా ఊరు ఉంది. అప్పుడప్పుడు వెళ్ళి మా ఇంటిని చూసుకుని వస్తూ ఉంటా. ఇలాంటి వాళ్లలో మా అమ్మ నాన్నల్ని చూసుకుంటాను. మా ఇంట్లో పనిచేసే రాజమ్మ వీళ్ళ అమ్మాయి వీళ్ల గురించి చెప్పింది. మా అమ్మాయిను మా తమ్ముడు పట్టించుకోవడం లేదు. నేను మా అమ్మాయిని తీసుకెళ్ళి ఏందిరా నాగు అమ్మాయి కూడు పెట్టకుండా చంపుతున్నావు అంటే నా కాడ వీళ్ళని మేపడానికి డబ్బులు ఏడున్నాయి అన్నాడు సార్. వాళ్ళని ఇంట్లోకి రానియకుండా బయట ఎండలో అరుగు మీదే కూర్చోబెట్టాడు. కాస్త మీరు వాడికి ఎలాగైనా బుద్ధి చెప్పండి సార్ అని బతిమాలింది రాజమ్మ. సరే, మీ అమ్మా నాన్నల్ని తీసుకుని స్టేషన్ దగ్గరికి రా అంటే రాజమ్మ వాళ్ళని తీసుకొచ్చింది. ఇక తర్వాత సంగతి నీకు తెలుసు కదా అన్నాడు భగత్. ఆ తెలుసు సార్ అన్నాడు రమేష్. ఆస్తులు కావాలి, తల్లి తండ్రి అవసరం లేదు వీళ్లకు అంటూ విసుక్కున్నాడు భగత్. ఇంటికి వెళ్ళిన తర్వాత భగత్ నానమ్మ, ఏందిరా భగత్ ఇంత ఆలస్యంగా వస్తున్నావు ఇంటికి అంది. ఏమీ లేదు నానమ్మ, ఇవాళ అదే మన పని మనిషి రాజమ్మ అమ్మా నాన్నల్ని వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టిచ్చాను చెప్పాడు. నాకు ఆ వార్త రాజమ్మ చెప్పిందిలే. మా అమ్మాయికు బాబుగారు న్యాయం చేశారని ఇప్పటిదాకా ఇక్కడనే ఉండి నిన్ను పొగిడి వెళ్ళింది. అక్కడిదాకా వెళ్ళావు. నాకు ముగ్గురు కొడుకులు, అందులో మీ నాన్న పోయినా ఇద్దరు బతికే ఉన్నా నాకెవరు తిండి పెడుతున్నారు? నువ్వు పెడుతున్నావు. ఇప్పుడు కాలం ఏంటి, కలికాలం. అవన్నీ ఏమో కానీ నిన్ను ఒకింటి వాడిని చేసేదాకా నేను బతికుంటే అదే 10,000 అంది మనవణ్ణి మురిపంగా చూస్తూ రమణమ్మ. నాకు మనవళ్ళు పుట్టేదాకా ఉంటావు గాని నాకు ఆకలేస్తుంది అన్నం పెట్టు అన్నాడు భగత్. ఆ నీకు మనవళ్ళు పుట్టేదాకా ఇక్కడే సిలేసుకుని ఉంటా, ముందు వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కురా అంది నవ్వుతూ రావమ్మ. అన్నం తింటూ టీవీ చూద్దామని భగత్ ఆన్ చేస్తే సుబ్బమ్మ దంపతుల్ని కొడుకు ఇంటికి చేర్చి వాళ్లకు ఉండడానికి నీడ కల్పించిన ఇన్స్పెక్టర్ భగత్. దీనికి సిటీలోని ప్రజలు భగత్ను అభినందిస్తున్నారని సుబ్బమ్మ నారయ్య దంపతుల్ని భగత్ నాగబాబు ఇంట్లోకి తీసుకెళ్తున్న దృశ్యాల్ని చూపించింది. ఇవాళ అంతా ఇదే చూపిస్తానని విసుగ్గా రిమోట్తో భగత్ ఆపబోతూ ఉంటే తన చేతిలోకి తీసుకుంది. నేను చూస్తాను అంటూ మనవడికి దిష్టి తగలకుండా మెటుకులు విరుస్తూ అంది రమణమ్మ. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTelugukathalu.com visit చేయండి. Thank you.